కర్నూలు జిల్లాలోని శ్రీశైలం మండలంలో కూటమి పార్టీల మధ్య విభేదాలు వెలుగుచూశాయి. స్థానిక ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డికి ఘోర అవమానం సంభవించింది. శ్రీశైలంలో జరిగిన నూతన ధర్మకర్తల మండలి మెంబర్ల ఆహ్వాన కార్యక్రమానికి ఆయనకు పిలుపు అందలేదు. బీజేపీకి చెందిన ఇతర మంత్రి, ఎమ్మెల్యేలు హాజరయ్యారు. కానీ స్థానిక ఎమ్మెల్యేకు పిలుపు లేకపోవడంపై నియోజకవర్గంలో చర్చలు జరుగుతున్నాయి.
గట్టిగా మాట్లాడండి.
అందరికీ నమస్కారం. నా పేరు గుల్ల గంగమ్మ. చెస్ట్ బోర్డు నంబర్గా నేను ఆహ్వానానికి అందలేనందువల్ల బుడ్డా ఎమ్మెల్యే గారు లోకల్నే ఉన్నారు. ఎమ్మెల్యే గారు మా చెంచులంటే చాలా దయ. ఆయన లేకోకుండా నేను ప్రమాణం చేయాలని అనుకోలేదు. ఆయన ఉంటేనే నేను ప్రమాణం చేస్తాను. ఎందుకంటే మా చెంచులంటే చాలా అభిమానం. కర్నూలు జిల్లాలో ఎక్కడున్నా కానీ చెంచులంటే చాలా అభిమానం. కర్నూలు జిల్లాలో అదే నంద్యాల జిల్లాలో ఎమ్మెల్యే గారు అంటేనే చెంచు వాళ్ళకి చాలా అభిమానం. అందువల్ల నాకు బాధాకరం అనిపించి నేను అందుకోలేకపోయాను. నేను దేవస్థానం ఇవగారు కానీ ఆయన చైర్మన్ గారు కానీ పిలవలేకపోయారు. లోకల్నే ఒకరోజు ముందే వచ్చారు ఎమ్మెల్యే గారు. ఒకరోజు ముందు వచ్చినందువల్ల ఆయనను పిలవలేనందుకు తెలిసింది నాకు. ఆయన పెట్టిన చెంచుల కంటే చాలా అభిమానం కాబట్టి ఆయన లేనిది నేను చేయలేకూడదని అనుకున్నాను. నా మనసు పూర్తిగా అయితే ఆయన వస్తే నేను బుడ్డ రాజశేఖర్ గారు వస్తే నేను ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం చేస్తాను.
ఇవి updates. Keep watching A1TV News.